ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇంటి వాస్తుకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. వాస్తు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇంటికి బాగా కలిసి రావాలంటే అది మీ ఇంటి వాస్తును బట్టే ఉంటుంది. మీరు ఉండేది సొంత ఇల్లు అయినా లేదా అద్దెల్లు అయినా మీ ఇంటికి వాస్తు వర్తిస్తుంది. ముఖ్యంగా అద్దె ఇంట్లో నివసించే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని వాస్తు చిట్కాలను తెలుసుకోవాలి. లేకపోతే మీ జీవితంలో ఎదుగుదల ఉండదు. అద్దె ఇండ్లలో ఎలాంటి వాస్తును పాటించాలి, త్వరగా సొంత ఇల్లు కట్టుకోవాలంటే ఎలాంటి వాస్తు పరిహారాలు పాటించాలి అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గృహప్రవేశాలు చేసేటప్పుడు కొత్త ఇంట్లో పాలు పొంగిస్తారు. కానీ అద్దె ఇళ్లలోకి మారినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పాలు పొంగించకూడదు. అద్దె ఇళ్లలో పాలు పొంగిస్తే ఆ శుభ ఫలితం మొత్తం ఆ ఇంటి యజమానికే చెందుతుంది. కాబట్టి అద్దె ఇళ్లలోకి మారేటప్పుడు ఒక మంచి రోజును చూసుకొని సొంత ఇంట్లోకి ప్రవేశిస్తే సరిపోతుంది. పాలు పొంగాల్సిన అవసరం ఉండదు. అద్దె ఇళ్లలో పాలు పొంగిస్తే మీ సొంత ఇంటి కల నెరవేరే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి అద్దె ఇళ్లలోకి ప్రవేశించేటప్పుడు పొరపాటున కూడా ఇంట్లో పాలు పొంగించకండి. అద్దె ఇంట్లో నివసించేవారు దక్షిణముఖంగా ఉంటే ఇంటిని ఎంచుకోండి. వాస్తుపరంగా దక్షిణముఖంగా ఉంటే ఇళ్లలోకి పుష్కలంగా సంపద చేకూరుతుంది. అలాగే తూర్పు ముఖంగా ఉండే ఇళ్లలోకి దేవతలు ప్రవేశిస్తారు. మరీ ముఖ్యంగా చెప్పుల షాపు దగ్గరలో ఇంటిని తీసుకుంటే లక్ష్మీ కటాక్షంతో మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది. కొత్త ఇంట్లోకి మారేటప్పుడు తప్పనిసరిగా ఒక మంచి రోజును చూసుకొని శుభముహూర్తంలో ఇంట్లోకి అడుగుపెట్టాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉన్న పలంగా ఇంటిని మారకూడదు. దీని వల్ల అనేక సమస్యలు ఏర్పడతాయి. శుక్రవారం రోజున కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. శుక్రవారం కుదరని వారు బుధవారం లేదా గురువారం రోజున కొత్త ఇంట్లోకి మారవచ్చు. ఇక అవసర పరిస్థితుల్లో శనివారం మరియు ఆదివారం రోజున ఇల్లు మారవచ్చు. కానీ పొరపాటున కూడా సోమవారం మరియు మంగళవారం రోజుల్లో కొత్త ఇంట్లోకి అడుగు పెట్టకూడదు. ఈ రెండు రోజుల్లో ఇల్లు మారితే మీ ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి. కొత్త ఇంట్లోకి అడుగుపెట్టేటప్పుడు కొత్త చీపురుతో ఇంట్లోకి అడుగు పెట్టాలి. చీపురు పట్టుకొని ఇంట్లోకి అడుగు పెడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షించాలంటే మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా పూజ గది విడిగా ఉండాలి. ఇంట్లో పూజ గది విడిగా లేకపోతే మీ పూజ గదిలో ఒక నెమలి పింఛాన్ని పెట్టుకోండి. తద్వారా మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడకుండా ఉంటాయి.
వాస్తుపరంగా ప్రతి ఒక్కరికి పూజ గది ఈశాన్యంలో కానీ ఉత్తర దిశలో కానీ ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజకు ఫలితం దక్కుతుంది. వాస్తుపరంగా ప్రతి ఒక్కరి గుమ్మానికి ఖచ్చితంగా దిష్టి యంత్రాలు పెట్టుకోవాలి. నరదిష్టి చాలా భయంకరమైనది. ఎదుటి చెడు చూపు మన ఇంటిపై పడితే మన కుటుంబం అంతా సర్వనాశమైపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా దిష్టి యంత్రాలు కట్టుకోవాలి. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది. అలాగే కలబంద మొక్కను కూడా కట్టుకోవచ్చు. అలాగే ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూటగట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఈశాన్య దిశలో బరువులు పెట్టకూడదు. ఇంటి ఈశాన్యం ఎప్పుడూ ఖాళీగా ఉండాలి. ఇక ఆగ్నేయ దిశలో వంటగది ఉండాలి. ఇక రాత్రి సమయంలో నిద్రపోయేటప్పుడు దక్షిణం లేదా పడమర వైపుకు మీ తల ఉండాలి. ఉత్తర వైపుకు తలపెట్టి నిద్రపోకూడదు. అద్దె ఇంట్లో నివసించేవారు మీ పూజ గదికి డోర్లు ఉండేలా చూసుకోండి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో పూజ గది ఉండకూడదు. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే మీరు నివసిస్తున్న ఇంట్లో ప్రధాన ద్వారానికి ఎదురుగా ఒక చిన్న అద్దాన్ని పెట్టుకోవాలి. తలుపుకి ఎదురుగా అద్దం ఉంటే మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇక మనలో చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. సొంత ఇల్లు కట్టుకోవాలని లేదా ఒక ఇంటిని కొనుక్కోవాలని కోరుకుంటారు. అలాంటి వారు శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలి. మన ఇంటిపై శనిదేవుని అనుగ్రహం ఉంటేనే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. కాబట్టి ప్రతి శనివారం మీ ఇంటి పడమర ముఖంగా ఉన్న ఒక చిన్న దీపం వెలిగించి శని స్తోత్రాన్ని చదవండి. మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అదేవిధంగా ఎవరైతే భూములు కొనాలని కోరుకుంటారో అలాంటి వారు ప్రతి మంగళవారం నాడు గోమాతకు ఆహారంగా పచ్చిగడ్డిని తినిపించండి. భూములు కొనే యోగం సిద్ధిస్తుంది. ఒక అద్దె ఇళ్లలో నివసించేవారు బాగా వెలుతురు వచ్చే ఇంటిని ఎంచుకోండి. ఇంట్లోకి సూర్యకిరణాలు ప్రవేశిస్తే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇక వారానికి ఒకసారి ఇల్లంతా సాంబ్రాణి పొగను వెయ్యాలి. ఇక ఇంటి గుమ్మానికి ఎదురుగా గోరింటాకు చెట్లు ఉండకూడదు. బాగా డబ్బు సంపాదించాలని కోరుకునేవారు మీ ఇంటి నైరుతి దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఇంటి గుమ్మానికి ఎదురుగా లిఫ్ట్ ఉండకూడదు. అలాగే మెట్లు ఉండకూడదు. గుమ్మానికి ఎదురుగా విద్యుత్ స్తంభాలు ఉండకూడదు.
వీటి వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. మీరు కొత్తగా అద్దె ఇళ్లలోకి వెళ్ళేటప్పుడు మొదటి 3 నెలల్లో మీకు ఏమైనా సమస్యలు ఏర్పడితే ఆ ఇంటిని వెంటనే ఖాళీ చేయండి. అదేవిధంగా మొదటి 3 నెలల్లో ఏదైనా మంచి జరిగితే ఆ ఇల్లు మీకు కలిసొచ్చినట్లే. కాబట్టి మొదటి 3 నెలల్లోనే మీకు అద్దె ఇల్లు కలిసొస్తుందా లేదా అని చాలా సులభంగా తెలుసుకోవచ్చు. ఇల్లు కట్టుకోవాలని కోరుకునేవారు ఎక్కువగా దాన ధర్మాలను చేయండి. ఇది మీ పుణ్యాన్ని పెంచుతుంది. నైరుతి దిశలో బాల్కనీ ఉంటే కుటుంబంలో అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. నైరుతి దిశలో బెడ్రూమ్ ఉండాలి. అద్దె ఇళ్లలోకి మారేటప్పుడు ఆ మారాలనుకుంటే శ్రావణ మాసం, ఆషాఢ మాసం, భాద్రపదం ఈ 3 మాసాలలో ఇల్లు మారితే చాలా మంచిది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.